అమ్మ నమస్తే.
నమస్తే మేడం.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు Sujatha, తిరుపతి నుంచి వచ్చాము.
సో ఎన్నాళ్ళుగా వస్తున్నారమ్మా ఇక్కడికి?
మేము 2003లో తిరుపతిలో ధ్యాన యజ్ఞం జరిగింది. అప్పటి నుంచి నాకు అప్పుడు ధ్యాన మహోత్సవము, ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాయాగాల్లో పాల్గొనడం నాకు అలవాటు. ప్రతి సంవత్సరము 25 సంవత్సరాలుగా నేను ధ్యానంలో పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఎలా ఉందమ్మా అనుభూతి మరి?
ఎప్పుడెప్పుడు డిసెంబర్ వస్తుందా, ధ్యాన యాగంలో పాల్గొందామా అన్న ఆతృతతో ఉంటాం మేడం. ప్రతి సంవత్సరము ఇదే ఆతృతని మేము ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే రావడానికి ముందే ఒక విజన్తో వస్తాము. అంత ఎనర్జీస్ని ఇక్కడి నుంచి స్వీకరిస్తూ ఉంటాం.
ఓకే అమ్మా, ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ మేడం ఇంకా నోటితో చెప్పలేము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి ఆహారం తింటే ఎంత ఎనర్జీస్కి నేను గురవుతానంటే ఒక అమృతంలాగా స్వీకరిస్తాను. అలాగే ఆ ఫుడ్ని ఎంజాయ్ చేయడము అంటే Patriji సార్ చెప్తా ఉంటారు కదా, ప్రతిదాన్ని ఆస్వాదించాలని. అలా నేను ప్రతిదాన్ని ఆస్వాదిస్తాను ఇక్కడికి వచ్చినప్పుడు. అందులో ఆహారము అనేది ఒక అమృతాహారంగా నేను భావించి స్వీకరిస్తూ ఉంటాను.
Thank you అమ్మా, thank you so much.